శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో వ్యాయామ విద్య ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగిందని గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో ప్రిన్సిపల్ ఎస్ నతానియల్ అన్నారు. H C Buck, father of physical education in India మరియు father of modern Olympics in India అయిన వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వ్యాయామ విద్యా దినోత్సవం దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో జరుపుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired physical education teacher, Eluru kho kho మరియు కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈ సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు ప్రత్యేకత గురించి తెలిపారు. అనంతరం రిటైర్డ్ పీఈటీ సాంబశివరావును ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్, అధ్యాపకులు డాక్టర్ రత్నబాబు, సాయికోటి మరియు ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ట్రైనింగ్ అయ్యి ఒక స్కూల్లో పనిచేస్తాం. ఫస్ట్ వాలీబాల్, బాస్కెట్బాల్ స్టార్ట్ చేసి తర్వాత ఇంకా చాలా బాల్ గేమ్స్ నేర్పించేవాడు అక్కడ స్కూల్స్లో, అమెరికాలో. అలాంటి వ్యక్తిని తర్వాత కాలేజీలకి ప్రమోట్ చేయడం జరిగింది. కాలేజీలో అపాయింట్మెంట్ వచ్చింది. కాలేజీలో చేస్తున్నప్పుడు వైఎంసీఏ ఇంటర్నేషనల్ క్లబ్ అనేది మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది అనమాట. యంగ్ మెన్స్ క్రిస్టియన్స్ అసోసియేషన్ అని ఒకటి, Young Men's Women's Christian Association అని అంటే రెండు సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏంటంటే స్పోర్ట్స్ లవర్స్ వాళ్ళు అవటం వల్ల ఏంటంటే ఇండియాలో మంచి హ్యూమన్ పవర్ ఉంది, మంచి మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళకి ఏం చెప్పేవాళ్ళు ఎవరు లేరు, మార్గదర్శనం లేదు. అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే పెద్దలు ఇండియా టూర్ చేసినప్పుడు ఇక్కడ ఎవరు ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి పట్టించుకోవట్లేదని చెప్పి హెర్కో బర్క్ గారిని నైన్టీన్ అది రెండు తొమ్మిది సంవత్సరంలో మన ఇండియాకి వెళ్ళి అక్కడ నువ్వు డెవలప్ చేయని చెప్పి ఒక చిన్న స్కూల్ లాగా పెట్టేసి ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ స్టార్ట్ చేశారు. అదే ఆయన నైన్టీ అదే రెండు వేల పంతొమ్మిదిలో ఇండియాకి వచ్చారు. రెండు వేల ఇరవైలో వైఎంసీఏ కాలేజ్ అనేది పెట్టారు అన్నమాట. పెట్టి అక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ స్టార్ట్ చేసి that is the first in Asia and India, first and biggest physical education college in India. దాని తర్వాత ఏంటంటే అతనే మనకి మేము చదువుకునే రోజుల్లో వేరే రూల్స్ బుక్ కాదు, ఇప్పుడు మీకు వంద పుస్తకాలు ఉంటున్నాయి, అలాంటి ఏమి ఉండేవి కాదు. హెచ్సి బక్ రూల్స్ బుక్కే ఉండేది. మేము కానీ సాంబశివరావు కానీ అలాంటప్పుడు ఇంకా అదే ఆ బుక్నే ఫాలో అయ్యేవాళ్ళం అన్నమాట. గేమ్స్లో రూల్స్ అంటే హెచ్సి బక్ గారి రూల్సే, తర్వాత రూల్స్ అనేది లేవు. తర్వాత తర్వాత ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ డెవలప్ అయిన తర్వాత మనలాగా డాక్టరేట్లు చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి రకరకాల పుస్తకాలు రాస్తున్నారు కాబట్టి అవి ఓల్డ్ ఎప్పుడో పూర్వం రూల్స్ కాబట్టి ఇప్పుడు ఎప్పటికప్పుడు లేటెస్ట్ రూల్స్తో కొత్తవి వస్తున్నాయి మనకి. మరి ఫస్ట్ రూల్స్ బుక్ ఇండియాలో గేమ్స్ బుక్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా హెచ్సి బక్ గారు. మరి ఆయన అక్కడ ప్రిన్సిపల్గా ఉంటూ ఒక ప్రెస్టీజియస్ కాలేజ్, నేను ఆ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ని, ఆ కాలేజీలో చదివిన వాళ్ళకి ఏంటంటే ఉద్యోగం వచ్చినట్లు లెక్క అనమాట. ఈరోజు మన ఏలూరులో ఒక ఐదు మంది ఉన్నారు వైఎంసీలో చదివిన వాళ్ళు, అందరూ కూడా జిల్లా ఆఫీసర్స్గా ఉన్నారు స్పోర్ట్స్లో. మరి అలాంటి స్టాండర్డ్స్ ఉన్న వ్యక్తి అది కాలేజ్ అది. మరి అలాంటి కాలేజ్ ఇండియా మొత్తానికి ఫిజికల్ ఎడ్యుకేషన్ని స్ప్రెడ్ చేసి, మరి ఇప్పుడు మన ఇందాక సాయి గణేష్ గారు చెప్పిన చెప్పినట్టుగా దాని తర్వాత రకరకాల కాలేజీలు వచ్చింది, వెళ్ళిపోయింది, ఇటు వచ్చింది. మీకు మీకు ఉంది సబ్జెక్ట్ ఉంది, హిస్టరీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్, దాంట్లో ఇవన్నీ కూడా మీరు చదవాలి. మరి అలాంటప్పుడు మరి ఇండియాలో ఆయన స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ వాలీబాల్, బాస్కెట్బాల్, సాఫ్ట్ బాల్ ఇట్లాంటి బాల్స్ గేమ్స్, ఇంకా తర్వాత వేరే వేరే గేమ్స్ ఇండియాలో చేస్తూ తర్వాత ఒక ఒలింపిక్ మూమెంట్ని ఇండియాలో స్టార్ట్ చేసిన వ్యక్తి హెచ్సి బక్కర్. అంటే అప్పుడు ఇంకా ఒలింపిక్స్ అంటే ఏంటో తెలియదు, వరల్డ్ వైడ్గా ఒక గేమ్స్ జరుగుతాయని తెలియదు, దానికి పార్టిసిపేట్ చేయాలని తెలియదు. అలాంటి సందర్భంలో ఆయన ఒక ఒలింపిక్ మూమెంట్ తీసుకొచ్చి మన ఇండియాలో ఇండియన్ ఒలింపిక్ మూమెంట్ పితామహుడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పితామహుడు. మరి ఆయనే మన ఫస్ట్ ఇండియన్ టీంకి అమెరికా తీసుకెళ్ళి అమెరికాలో కోచింగ్ ఇచ్చి ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయించిన కోచ్గా కూడా ఆయన మన ఇండియన్ టీమ్ అథ్లెటిక్స్ టీమ్స్కి పనిచేశారు అనమాట. అంత ఘన చరిత్ర కలిగిన వ్యక్తి. మరి ఆ సంస్థ ద్వారా మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ అయ్యి ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెన్స్ ఉందో. మరి ఇందాక మాస్టర్ గారు చెప్పినట్టుగా పూర్వం డ్రిల్ మాస్టర్కి పీఈటీకి ఎవరికైనా డిఫరెన్స్ తెలుసా? తెలిస్తే చేయలేస్తాడు. డ్రిల్ మాస్టర్ అంటే విన్నారా? పేరు విన్నారా? డ్రిల్ మాస్టర్ పీఈటీ అంటే పూర్వం ఇలాగ ట్రైనింగ్లు ఉండే కాదు, ఆర్మీలో రిటైర్డ్ అయిపోయినాయి ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళు తీసుకొచ్చి డ్రిల్ మాస్టర్స్ స్కూల్కి వేశారు. ఓన్లీ వాళ్ళ గేమ్స్ వరకు ఆడిచ్చేవారు, వాళ్ళని డ్రిల్ మాస్టర్స్ అనేవారు. తర్వాత ఏంటంటే దీని ఇంపార్టెన్స్ పెరిగి తర్వాత చాలా మార్పులు వచ్చిన తర్వాత ఏమైందంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, చాలా అవసరం సొసైటీకి అని చెప్పేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెట్టి థియరీ ప్రాక్టికల్ రెండు పెట్టి అప్పటి నుంచి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ రావడం పెట్టారు. వాళ్ళు ఉన్నంత వరకు చేశారు. తర్వాత వాళ్ళందరూ రిటైర్డ్ అయిన తర్వాత ఇంకా ఆ సిస్టమ్ లేదు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.